తమిళనాడు రాజకీయాల్లో కరూర్ తొక్కిసలాట ఘటన సమూల మార్పులు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తోంది. ఈ ఘటనలో తన తప్పిదం లేదని చెప్పుకునేందుకు vijay రొటీన్ రాజకీయాలు ప్రారంభించారు. ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తున్నారు. ప్రభుత్వమే కుట్ర చేస్తుందంటున్నారు. ఇదంతా రాజకీయం. కానీ విచారణలో తేలే విషయాలు కీలకం. DMK ప్రభుత్వం కాబట్టి నింద తనపై వేస్తున్నారని vijay నిర్ణయానికి వచ్చారు. అందుకే స్వతంత్ర దర్యాప్తు లేదా సిబిఐ అని పిటిషన్ వేశారు. ఈ రాజకీయాల్లో BJP రాజకీయం ప్రారంభించింది. తమిళనాడు BJP మాజీ అధ్యక్షుడు annamali విజయ్కు మద్దతు ప్రకటించారు. తొక్కిసలాటలో vijay తప్పిదమేమీ లేదని, అంతా ప్రభుత్వమే చేసిందని ఆరోపణలు చేస్తున్నారు. DMK ప్రభుత్వం నిజాలు బయటకు రావాలని, కేసును సిబిఐకి ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ మద్దతు విజయ్కు ఊరటనిస్తుందా లేకపోతే సమస్యలు తెస్తుందా అన్న సంగతి పక్కన పెడితే విజయ్పై BJP ట్రాప్ వేసిందని స్పష్టమవుతుంది. vijay ఇప్పుడు BJP మద్దతును కాదనలేరు. ఎందుకంటే సిబిఐ దర్యాప్తు కావాలని vijay పార్టీ స్వయంగా హైకోర్టును ఆశ్రయించింది. vijay ఎవరితోనూ పొత్తులు పెట్టుకోనని చెప్తున్నారు. BJP సిద్ధాంతపరమైన శత్రువు అని పొత్తులు పెట్టుకునే ఛాన్సే లేదని చెప్తున్నారు. ఇక DMK కాంగ్రెస్లో ఉంది కాబట్టి పొత్తు కుదరదని చెప్తున్నారు. అందుకే ఒంటరిగా మిగిలారు. కానీ BJP మాత్రం తన ప్రయత్నాలు తాను చేస్తుంది. అన్నా DMK BJP తో కలిసిపోవాలని, ఎన్డీఏ కూటమిలోకి రావాలని BJP కోరుకుంటుంది. అలా అయితే తమిళనాడులో DMK కు చెక్ పెట్టవచ్చని అనుకుంటున్నారు. ఆ ప్రయత్నాలకు సరైన దారి ఇప్పుడు కరూర్ ఘటనతో వచ్చినట్లుగా BJP కి స్పష్టత ఉంది. అందుకే సరైన ట్రాప్ వేసిందని అనుకోవచ్చు. ఇప్పుడు విజయ్కు అసలైన పరీక్ష ఉంది. రాజకీయంగా ఆయన సంక్షోభ సమయాల్లో ఎలా వ్యవహరించాలో ఇంకా తెలుసుకోలేదని కరూర్ నుంచి ఆయన వెళ్ళిపోయిన వైనమే అందరికీ స్పష్టతనిచ్చింది. ఇప్పుడు ఈ సంక్షోభాన్ని ఆయన అధిగమించాల్సి ఉంది. ఒకవైపు DMK, మరోవైపు BJP కాచుకొని కూర్చున్నాయి. ఎటువైపు మొగ్గినా ఆయన పరిస్థితి దుర్భరమవుతుంది. ఈ రాజకీయాన్ని ఆయన ఎదుర్కొంటే ప్రత్యామ్నాయంగా నిలబడే ధైర్యం వస్తుంది.